నమస్తే వెల్కమ్ టు వ్యక్తి పాపులర్ టీవీ ప్రస్తుతం అంత పాటిగా ఉన్నారు విశ్వమాణిపాపు సార్ మాట్లాడుదాం నమస్తే సార్ నమస్తే రమ్మగారు నమస్తే సార్ సూపర్ అండి రమ్మగారు నేను హ్యాపీ నా జీవితం హ్యాపీ సూపర్ సార్ ఈ మధ్య కాలంలో భర్తలు ఎవరు పెద్దగా సంతోషంగా ఉండట్లేదు మంచిగా సంతోషంగా హ్యాపీగా ఉండాలంటే ఏమైనా టెక్నిక్స్ చెప్తారా టెక్నిక్ ఏం టెక్నిక్ అండి మైండ్ ఏ ఉండేటప్పుడు టెక్నిక్ ఏంటి మైండ్ ఉంది అంటే సంతోషంగా ఉండటం లేదంటే లేదు పెట్టుకోవాలి ఉంది లేదు వచ్చింది వచ్చింది అంటే వచ్చేస్తుంది ఈ మూడు పట్టుకోండి ఈ మూడు పట్టుకోండి లేదని అనుకుంటున్నారు ఇప్పుడు ఎగ్జాంపుల్ కి చాలా వేడి అన్ని ఛానల్ ఇచ్చాను అంటే ఎంత ఇచ్చినా గానీ ఇది చాలా ఇంపార్టెంట్ ఇది ఎందుకంటే ప్రతి ఫ్యామిలీ సంతోషంగా గడపాలంటే ఫస్ట్ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండాలి వాళ్ళు నెగిటివ్ ని రిలీజ్ చేసుకునేసి ద్వేషాన్ని పెంచుకుంటే ద్వేషం ద్వేషం నువ్వు ఏమిస్తావు రిటర్న్ నీ దగ్గరికి వస్తుంది నేను ఎన్నో వీడియోలు చెప్పాను నువ్వు ఏదైతే ఇస్తావో అది వేల గట్ల నీ దగ్గరికి వస్తున్నాను నువ్వు ద్వేషాన్ని పెంచుతున్నావు ఇప్పుడు భార్య అనుకో భర్త మీద ద్వేషాన్ని పెంచితే ఆ ద్వేషం మళ్ళీ రిటర్న్ నీకే వస్తుంది ఆయన కూడా ద్వేషాన్ని పెంచుకొని నువ్వు వంద అంటే ఆయన వేళలేస్తాడు అంటే ఇప్పుడు భర్త భార్యలు భార్య భర్తలు అనుబంధం ఏర్పడాలంటే కారణం వాళ్లే ఏది చిన్న చిన్న విషయాలు ఏర్పడతాయి ఫస్ట్ ఆ చిన్న చిన్నకి చిరాకు చూపిస్తుంటారు భర్త ఇలా అన్నాడే మన భర్తే కదా నా భర్తే కదా నన్ను అన్నాడు దానికి ఏముందిలే నా భర్త నన్ను అనుకుంటా ఎవరు అంటాడని భార్య అనుకోలేకపోతుంది భర్త ఒకవేళ భార్య అనేసి ఉన్నా నా భార్య కదా నన్ను నన్ను అనుకుంటాం ఎవరు అంటుంది బయట పోయి పోయే వాళ్ళని అంటే ఏమని అంటారు కదా నేనే కదా దానికి బాధ్యత రాలి నన్ను అంటే నన్ను అన్నీ నా భార్య కదా అనుకోని అని అనుకోలేకపోతాడు అతను చూడు అక్కడ వాళ్ళిద్దరు అనుకోలేకపోతున్నారు ఈ సబ్జెక్ట్ ఏంది నిన్ను నువ్వు నమ్ముకో నీకేం కావాలో బలంగా అనుకో ఊహించుకో పొందు అని చెప్తున్నాను ఇంతే సైన్స్ దీనికి ఆయన ఎలా అనుకోలేకపోతున్నాడు నువ్వు నన్ను అన్నావా నువ్వు ఎలా అంటావు అనేసి ఆయన ద్వేషం నువ్వు మాత్రం నిన్న అన్నావా ఈమె పెంచుకొని ఒక్కొక్కరు అయిపోయింది మళ్ళీ వెళ్తారు పండుగారు మళ్ళీ సందాలు వస్తారు అంటే పతను కసురుకున్నారు కదా ఇద్దరు మళ్ళీ ఒకరు మొహం వాళ్ళు చూడాలంటే కొంచెం ఇట్లా అన్నాడు కదా అరేసి అనుకోకుండా ఇట్లా మళ్ళీ ఏదైనా టీ అడిగినా ఏదో అతని ఏదైనా ఈమె ఏదైనా తెమ్మని ఆయన తేడా అంటే ఈ నెగిటివ్ థాట్స్ వల్ల అంటే ద్వేషం పెంచుకోవడం వల్ల అక్కడ ఇంకా పెరుగుతుంది మనం చెప్తే ఎన్నడే మనం చెప్తే ఎదే ఇలా పెంచుకుంటూ ఉంటారు దాన్ని వదిలేయండి దాన్ని వదిలేయండి మీరు ద్వేషం పెంచుకోవడం వల్ల పిల్లలను కూడా చూడండి ఒకసారి వాళ్ళు కూడా నిరాశలు పడిపోతారు ఉండకూడదు దాన్ని వదిలేయండి ఇప్పుడు భార్య నాకు ఎలా ఉంటే నా భర్త నేను హ్యాపీగా ఉంటాను మాత్రం క్రియేట్ చేసుకో నా భర్త ఎలా ఉంటే ఏ విధంగా నడుచుకొని ఎలా ఉంటే నేను హ్యాపీగా ఉండగలను అనేది నువ్వు క్రియేట్ చేసుకోవాలి నువ్వు అనుకోవాలి ఇప్పుడు ఆయన ఏమన్నా కూడా అన్నీ పర్లేదు పది రోజులు కూడా తిట్టినాయమే నీ భర్తాయి కదా కట్టించుకోలేదు తాళి కట్టుకొని నువ్వు హ్యాపీ గడపల కుటుంబం నడపల అప్పుడంతా బ్రాహ్మణుడు ఉండింది అది అంతా ఎక్కడికి పోయింది ఇప్పుడు ఎందుకు దోషాన్ని పెంచుకో దాన్ని తీసుకో ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నదని పక్కన పెట్టేయి దాన్ని తీసుకో అని అంతా నా ముద్దుల మగుడు బాగున్నాడు ఎందుకు ఇది నా ముద్దుల మగుడు ఫస్ట్ అంత హ్యాపీగానే ఉన్నాడు నా దగ్గర ఏమి ఈ మధ్యనే తేతాడా పర్లేదు లేదు మంచివాడు నా మగడు మంచివాడు మంచివాడు అనుకో రోజులు కాకపోతే కసరతన కూడా ఉన్నాయి తిరిత ఉండి ఒక రోజుకి ఏం చేస్తామంటే వచ్చి ఎదురుగా నిలబడుకో ఏమండి నన్ను తిరుతున్నారు మీరా లేదండి నా మీద పిచ్చి ప్రేమ అండి నీకు నా మీద ఉండే ప్రేమని ఎలా చూపించాలని తిరిగి చూపిస్తున్నాను నేనంటే అంత పిచ్చండి మీకు ఎందుకు డైరెక్ట్ గా రావచ్చు కదా రా పట్టుకో మీ భార్యనే కదా నేను రా ముద్దు కావాలంటే పెట్టుకో అడిగేమే అప్పుడు ఏమో నేను ఉంటే కొత్తగా చెప్తున్నాయి పూసుకొని పా ఆయన చిరాకులో ఉంటాడు కదా ద్వేషంలో పత్తనం ఉంటాడు ఇలా నువ్వు పది రోజులు ఇలాగ రిలీజ్ చెయ్యి నా భర్త మంచివాడు రివర్స్ లో వెళ్ళాలి నువ్వు అట్టి ఆయనకి ఆపోజిట్ నెగిటివ్ లో రిలీజ్ చేస్తే నువ్వు కి వెళ్ళిపో అంటే పాజిటివ్ నువ్వు ప్రేమను పంచేమను పంచి చూడు ప్రేమతో సాధ్యం కానిది ఏమి లేదండి ఏదైనా సాధించవచ్చు ప్రేమతో అహంకారంతో ఏమి సాధించలేవు చూడండి నా ఫీడ్బ్యాక్ చూడండి నా క్లాసులు ఉన్నాయి కదా విజయవాడ రాజమండ్రి వైజాగ్ హైదరాబాద్ అనంతపూర్ కర్నూలు తిరుపతి బెంగళూరు అన్ని సిటీలు ఉన్నాయి ఫీడ్బ్యాక్ చూడండి వాళ్ళు భార్య భర్తల గురించి కూడా ఏం చెప్తున్నారు ఏమి లేదన్నా లేదనేందు కూడా మన దగ్గరికి వస్తుంది పది రోజులు కాకపోయినా పదకొండో రోజు ఆయన ఆలోచిస్తాడు ఏంది మనం ఎప్పుడు చెప్పినా నా భార్య నా భర్త మంచోడు నా ముద్దుల మగుడు ముద్దుల మగుడు అంటున్నాది అనేది ఆలోచన పడుతుంది ఆయన మైండ్ థాట్స్ రిలీజ్ అయిపో అది కూడా ఆయన మైండ్ కూర్చునేసింది ఒక మూల్లో రిలీజ్ చేయాలి సార్ మెల్లగా చెప్పాలా సార్ గట్టిగా చెప్పాలి బా మన ఇద్దరు మాట్లాడుకో అలా చెప్పండి బయట ఆయన కనబడేటట్టు చెప్పాలి అది కూర్చునేసింది ఆలోచిస్తాడు నేను ఏం చెప్పినా నా భార్య కోపం రాలేదే నేను ఎదవనా ఆ మైండ్ ఆయనకే తెలియజేస్తుంది ఏమనే నువ్వు ఎదవేరా అవును నేను ఎదవనా ఇప్పుడు వస్తాడు అవును కదా నా భార్య ఏం చెప్పినా నా ముద్దులు మొడు అంటది ఇలా ఉంది ఇలా ఉంది నేను ఎందుకు ఇలా ఉన్నాను అనేసి నవ్వు మోహన్ తెచ్చుకుంటాడు వస్తుంది ప్రేమ పెరుగుతుంది అంటే ఆయన కూడా పాతది గుర్తు వస్తుంది వస్తాడు ఇంకా అప్పుడు వచ్చి మెల్లిగా లక్ష్మీ అంటాడు ఏమో గొంతు మారింది నా భర్తకి ఈరోజు అంటే మీకు ఆలోచన ఏమంటే ఈరోజు ఏదో కొత్తగా పిలుస్తున్నావా అంటే ఏమో ఏదో చేస్తున్నావు నువ్వు నీ మీద ప్రేమ ఎక్కువైపోయింది వచ్చేస్తాడు మారిపోతాడు ఆటోమేటిక్ అంతే వచ్చి కౌగిలించుకుంటాడు అయిపోయింది అదే విధంగా భర్త భార్య ఎలాగైనా తిట్టి ఎలాగన్నా ఉన్నాయి ఏమన్నా అనుకోని పది రోజులు అన్నయమే ఎవరు నిన్న కదా అంటుండదయ్యా ఏమి అన్నయమే నీ భార్య నిన్ను అనుకుంటా ఎవరిని అనాలి ఇంకా ఒకవేళ కోపం కూడా వచ్చింది అనుకో నిన్నే కదా అనాలి బయట అనలేదు కదా దాన్ని ఒక మాట అంటే ఏ ఎవడే నువ్వు అని గొడవలు వస్తాయో లేదా నిన్ను అనకూడదు ఇంకా ఎవరిని అనకూడదు నీ భార్య నిన్న అనాలి నీ భర్త నిన్న అనాలి మార్చి మార్చి అనుకోవాలి కానీ దేశాన్ని పెంచుకోకండి ఒకవేళ కోపంలో చెప్పేసిన కానీ ఏమి ఉండదా మరి నా భార్యని తిట్టేసి అనేసి మార్చుకో క్రియేట్ చేసుకో పో వంట వంటకంట చేస్తున్నాడు జనకాల పట్టుకో వాటేసుకుని నీ భార్య కదా ఆటేసుకుంటే మాత్రం ప్రేమ పుట్టుకొచ్చేస్తుంది భార్య కూడా ఇప్పుడే తిట్టినాడు మళ్ళీ ఏదో తెలుసుకున్నాడు వచ్చినాడు ఏమైంది ఏమండి ఏం కావాలి టీ కావాలా కాపీ ఏం లేదు ఏ ఏం బదిలేదు నువ్వు కావాలి నాకు అయిపోయింది ప్రేమ వచ్చేసల్లా మనమేంటి కారణం దేశాన్ని పెంచుకోవడం వల్ల పెరిగిపోతుంటుంది భార్య మారాలి భర్త మారాలి ఇప్పుడు ఇద్దరి హ్యాపీ కూర్చొని సోఫాలో కానీ లేక చార్లో కానీ కూర్చొని టీవీలు గీ చూస్తుంటే పిల్లలు చూడమే ఆనందంగా ఉంటారు వాళ్ళకి ఆడుకోవడానికి కానీ వేరే పని చేయడానికి కూడా వాళ్ళు హ్యాపీనెస్ ఉంటుంది చదవాలన్నా కానీ మీరు గో ఇక్కడ ద్వారాన్ని పెంచుకుంటూ ఉంటే వాళ్ళ చదువుని కూడా ఆపేసుగా మన మమ్మీ డాడీ దగ్గర గొడవలు వేసుకుంటున్నారని మిమ్మల్ని చూస్తారు మీరు ఏం చెప్తున్నారని చూస్తారు మారాలి జీవితం మారాలి భార్య భర్తల అనుబంధం మారాలంటే మీరే కారణం మీరు మారండి వాళ్ళు జీవితం మారిపోతుంది ప్రతిరోజు ఇలా అంటే ఏ క్రియేట్ చేసుకోండి ఎవరో ఒకరు తగ్గండి ఏం లేదు ఎవరిని ఒకరు తగ్గండి ఏమండి భర్త దగ్గర భార్య తగ్గడం తప్పేం లేదు భార్య దగ్గర భర్త దగ్గర భార్య తగ్గాలి భార్య దగ్గర భర్త తగ్గాలి తప్పేమంటుంది అండి మనం మనం తగ్గుకోవాలి ఇద్దరు తగ్గకపోతే ఏమవుతుంది డైవర్స్ ద్వేషం చిన్న చిన్న ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై ఒక అమ్మాయికి కూడా నేను ఇరవై ఒక వయసు అమ్మాయిల అబ్బాయిలు కూడా డైవర్స్ గురించి నా దగ్గర నేర్చుకుంటున్నారు ఎందుకండి ఇలా ఉన్నారు నాకు వద్దండి అతను అని ఆ అమ్మాయి చూశాను నాకు ఆ అమ్మాయి వద్దన్న వాళ్ళని చూశాను ఎక్కువ మంది నేర్చుకుంటున్నారు నేను నేర్పించిన కూడా సార్ మీకు పీజీ ఇస్తే ఎందుకు సార్ నేర్పడు నేర్పండి సార్ మాకు చనిపోవాలి సార్ అతని దగ్గర ఉంటే అనే రేంజ్ లో మాట్లాడుతున్నాను అంటే ద్వేషం పెరిగిపోవడం నేను కూర్చొని పెట్టుకుని కూడా ప్రేమను పంచి చూశాను ఇప్పుడు నేను అనుకోమని నీ ముగ్గుడు నేను అనుకోని నేను మాట్లాడుతున్నాను ఇలా చూడు కూడికి నీకు నవ్వు రెప్పిస్తాను చే కూర్చొని పెట్టి నవ్వుతాది నేనే భార్య భర్త అనుకుని ఎలా చెప్పాలి ఇప్పుడు నీ భర్త చెప్పినాడు అనుకో నేను చెప్తుంటాను చూడు నీకు నవ్వు రెప్పిస్తాను నవ్వేస్తుంది కానీ అతను లేదు సార్ మీలాగా లేదు సార్ అతను అంటే నువ్వు మారమ్మా వాడు మారతాడు నువ్వు మారమ్మా ఫస్ట్ వాడు మారిపోతాడు నువ్వు ఇంట్లో పో ఇలా నా నాకు వద్దు ఆ వద్దు వచ్చేసిందండి దీనికంత కారణం ఏంది ద్వేషం అవసరం లేదండి మనం సాధించడానికి వాళ్ళం ఈ ద్వేషాలు పెంచుకుని డైవర్ట్ చేసుకుని ఈ బా ఇతను ఇప్పుడు ఒక పెళ్లి చేసుకున్నావు డైవర్ట్ చేసుకుని ఇంకోటి పోతే అది మాత్రం కుదురుతుంది నీకు గ్యారెంటీ నీకు నువ్వు మారకపోతే ఎన్ని చేసుకున్నా బెస్టే మారిపోయిన వారికి ఇక్కడే చేసుకోవచ్చు ఇక్కడే ఉంది నీ జీవితం ఫస్ట్ జీవితంలోనే ఉంది నువ్వు మారిపోతే చేసుకో అనుబంధం పెరిగిపోతుంది ప్రేమతో ఏదైనా సాధ్యం ఓకేనా నేను ప్రతిరోజు నా భర్త నా భార్య అంటే నేను నా భార్య హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉల్లాసంగా ప్రేమను పంచుకొని అనుబంధంతో సంతోష సుఖాన్ని అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు థ్యాంక్ యూ మనీ